Hi friends, welcome back to our channel. భారతదేశంలో ఇప్పుడు ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలకు డిమాండ్ వేగంగా పెరుగుతోంది. ప్రజలు ఇప్పుడు పెట్రోల్ మోడళ్లకు బదులుగా ఈవీలకు మారుతున్నారు. దీనికి ప్రధాన కారణం వాటి ధర తక్కువగా ఉండడమే. అయినప్పటికీ ఎలక్ట్రిక్ బైక్లతో పోలిస్తే మీరు ఎలక్ట్రిక్ స్కూటర్లు అనేక ఎంపికలను సులభంగా పొందుతారు. అయితే ఎలక్ట్రిక్ బైక్లను మాత్రమే నడపాలనుకునే వారికి Oben Rorr EZ bike best option అని నిరూపించొచ్చు. ఇది మూడు ఆప్షన్లలో అందుబాటులో ఉంది. 125 cc అంతకంటే ఎక్కువ కెపాసిటీ ఉన్న ప్రస్తుత బైక్లతో పోలిస్తే ఇది చౌకగా ఉండడమే కాకుండా రోజువారీగా చాలా సరసమైంది. దీని ఫీచర్స్, ధర గురించి తెలుసుకుందాం. మోడల్ రోర్ EZ, ధర 89,999, పరిధి 110 కిలోమీటర్లకి 45 నిమిషాల్లో ఫుల్ ఛార్జ్. రోర్ EZ ధర 99,999, పరిధి 140 కిలోమీటర్లకి 1 గంట 30 నిమిషాల్లో పూర్తి ఛార్జ్. రోర్ EZ ధర 1,09,999, పరిధి 170కి 2 గంటల నిమిషాల్లో ఫుల్ ఛార్జ్. ఇక రోర్ EZ పరిధి 110 కిలోమీటర్ల నుండి 175 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ బైక్ను రోజువారీ ఉపయోగం కోసం తయారు చేసినట్టు కంపెనీ పేర్కొంది. దీన్ని తరచుగా ఛార్జ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇందులో మూడు ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. మీరు మీ అవసరాన్ని బట్టి మోడల్ను ఎంచుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. రోర్ EZ శ్రేణి పెట్రోల్ బైక్లు అందుబాటులో ఉన్నాయి. ఒబాన్ రోర్ EZ బైక్లో మూడు రైడింగ్ మోడ్లు ఉన్నాయి. ఇది రైడ్ నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఈ బైక్ను Electro Ember, Surge Cyan, Lumina Green, Photon White రంగుల్లో కొనుగోలు చేయొచ్చు. బైక్లోని అన్ని రంగులు యువతను దృష్టిలో ఉంచుకుని తయారు చేశారు. ఈ బైక్ ARX frame work పై నిర్మించారు. అంతేకాకుండా geo fencing, theft protection, unlock by app, diagnostic alert system వంటి ఫీచర్స్ ఈ బైక్లో ఉన్నాయి. ఈ బైక్ కలర్ LED డిస్ప్లేను కలిగి ఉంది. దీనిలో మీరు చాలా సమాచారాన్ని పొందుతారు. ఈ ఎలక్ట్రిక్ బైక్లో LED head lamp, tail lamp, ఇండికేటర్లు కనిపిస్తాయి. ఒబాన్ ఎలక్ట్రిక్ తన విక్రయాలను పెంచుకునేందుకు దేశంలో 10 కొత్త షోరూంలను ప్రారంభించింది. FY26 నాటికి దేశంలోని 50 నగరాల్లో 100 కొత్త షోరూంలను ప్రారంభించాలని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పుడు మీరు ఒబాన్లో ఎలక్ట్రిక్ బైక్లను కొనుగోలు చేయడం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.